రాష్ట్ర బీసీ జేఏసీ ఏదైతే నిర్ణయం తీసుకుందో, బీసీ రాష్ట్ర జేఏసీ ఆదేశానుసారం ఈరోజు పెద్దపల్లి బీసీ జేఏసీ ఆధ్వర్యంలో పెద్దపల్లిలో ప్రెస్ మీట్కు మరి ఈరోజు ఇక్కడ కార్యక్రమానికి వచ్చిన సోదరి సోదరుమణులకు అందరికీ ఉద్యమ వందనాలు తెలుపుతూ, ఈరోజు ప్రెస్ మీట్లో గౌరవ తాడూరి శ్రీమన్ గారు మన కృష్ణన్న సంఘం సీనియర్ జాతీయ నాయకులు, అలాగే గౌరవనీయులు నేను నల్లవెల్లి శంకర్, బీసీ సంక్షేమ సంఘం జాజుల శ్రీనివాస్ గౌడ్ సంఘం జిల్లా అధ్యక్షునిగా, అలాగే అన్న గౌరవనీయులు తాండ్ర సదానందం గారు సిపిఐ జిల్లా కార్యదర్శి, సిపిఎం కల్లపల్లి అశోక్ గారు, అలాగే మన భాస్కర్ అన్న రచయితల సంఘం నుండి వారు, అలాగే తోట రాజ్ కుమార్ నియోజకవర్గ అధ్యక్షులు, గుండేటి ఐలన్న గారు ఉద్యమకారుల సంఘం నుండి మరి వారు రావడం జరిగింది. కందుల సదాశివ్ గారు తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం నుండి వారి సుత రావడం జరిగింది. కలవేని రవి గారు బీసీ సంఘం పెద్దపల్లి మండల అధ్యక్షులు, అలాగే పెద్దలు మన నాయి బ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షులు మన సూత్రం పరమేశ్వర గారు, అలాగే రజక సంఘం సీనియర్ నాయకులు బొడ్డుపల్లి రామ్మూర్తి అన్న గారు మన జిల్లా అధ్యక్షులు, కందుల అశోక్ పటేల్ గారు బీసీ సంఘం, అలాగే సునాయి పెంకం శివ గారు బీసీ సంఘం నాయకులు, పొలం సతీష్ యాదవ్ గారు, చెర్లపల్లి సురేష్ గౌడ్ గారు రాష్ట్ర కార్యదర్శి బీసీ సంఘం, సురేష్ గారు విశ్వ బ్రాహ్మణ సంఘం, సింగారపు రవికుమార్ గారు మండల బీసీ సంఘం నాయకులు, పెండ్యాల అంజి గారు బీసీ సంఘం నాయకులు, నేరెళ్ళ లక్ష్మయ్య గారు బీసీ సంఘం నాయకులు, నవీన్ రమేష్ బీసీ సంఘం నాయకులు, మరి అందరూ పెద్ద ఎత్తున పెద్దపల్లి బీసీ సంక్షేమం కొరకు పాటుపడతామని వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మా పెద్దలు మాట్లాడాలన్నది కాబట్టి రెండే రెండు నిమిషాలు మాట్లాడి వారు మాట్లాడతారు. ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఈ రాష్ట్ర అసెంబ్లీలో అన్ని పార్టీలు కలిసి ఏకగ్రీవంగా తీర్మానం చేసి దానికి జీవో వేసి ఆ జీవో ప్రకారం ఎలక్షన్లో నలభై రెండు శాతం బీసీలకు కల్పించాలనే సదుద్దేశంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు పోయిన సందర్భంలో మరి కొందరు సోదరులు కోర్టుకు పోయి ఆ యొక్క ఎలక్షన్ ఆపుదల చేయడం వల్ల ఈ రాష్ట్రంలో బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడి వారి ఆదేశాల మేరకు పద్దెనిమిది తారీఖు రోజు ఏదైతే బంద్ కాలు ఇవ్వడం జరిగిందో దాన్ని విజయవంతం చేయడం కొరకు మరి బీసీ సంఘం నాయకులు, సిపిఐ సిపిఎం నాయకులు, కుల సంఘ నాయకులతోని పెద్దపల్లి జిల్లా కేంద్రంలో అందరి ఆమోదంతో ప్రెస్ క్లబ్లో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటే ఒకటి ఈ కోర్టుకు పోయిన సోదరులకు ఒకటే ఒకటి, ఏదైతే టెన్ పర్సెంట్ రిజర్వేషన్ మీరు సాధించిండ్రో ఆ రోజు ఒక్క బీసీ సోదరుడైనా మీ నోటికాడి బుక్కకు అడ్డొచ్చిండ్రా అని మీరు మీ ఛాతి మీద చెయ్యేసుకొని ఆలోచించాలని ఈ సందర్భంగా ఆ కోర్టుకు పోయిన సోదరులకు మా బీసీల పక్షాన మిమ్మల్ని తెలియజేస్తున్నాం. మొన్నటికి మొన్న ఏదైతే ప్రొఫెసర్ జయశంకర్ యూనివర్సిటీలో అగ్రికల్చర్ యొక్క మరి రిజర్వేషన్ ప్రకారం పిలవడం జరిగింది. ఈబీసీ కోటాలో మీకు ఎంత పర్సెంట్ వస్తుంది, ఏ విధంగా వస్తుందో ఇప్పుడు దాన్ని చూపిస్తాం మేము. మరి ఏ విధంగా నష్టపోతారో మొన్నటికి మొన్న పదివేల నాలుగు నుండి పంతొమ్మిది వేల వరకు ఈబీసీ రిజర్వేషన్ యొక్క వ్యక్తులను పిలిస్తే బీసీ కేటగిరీ చెందిన వ్యక్తులను పన్నెండు వేల నుండి పదివేల నుండి పన్నెండు వేల వరకే పిలవడం జరిగింది. పంతొమ్మిది వేలు ఎక్కడ, పన్నెండు వేలు ఎక్కడ? సోదరులారా, మీరు చాలా ఆలోచించాలి. మా నోటికాడి బుక్కను తీయడం చాలా బాధాకరం. దానివల్ల బీసీ సంఘాలన్నీ ఏకమై ఈరోజు బంద్ పిలుపు ఇచ్చారు. ఆ బంద్ పిలుపును విజయవంతం చేయాలని కోరుతూ మరి పెద్దపల్లి కేంద్రంలో ప్రెస్ మీట్ చేయడం జరిగింది. దాన్ని ఉద్దేశించి మరి బీసీ సంఘం ఈ జిల్లాలో సీనియర్ నాయకులు మరి గౌరవనీయులు మన అన్న తాడూరు శ్రీమనన్న గారిని ఈ యొక్క ప్రెస్ క్లబ్ లో ఈ యొక్క సమావేశాన్ని ఉద్దేశించి బంద్ కాలను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
రాష్ట్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్లను సాధించే దిశలో బంద్ ఫర్ జస్టిస్ పేరిట ఎన్నడూ కూడా తెలంగాణ రాష్ట్రంలో బీసీ సంఘాలు ఒక ముప్పై ఐదు నలభై సంఘాలు ఐక్యమై జీ బీసీ జేఏసీగా ఏర్పడి ఈ బంద్ను పిలుపునిచ్చినాయి. ఈ బంద్ను పిలుపునిచ్చిన సందర్భంలో కూడా ఆర్ కృష్ణయ్య గారు, జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు, మన దాస్ సురేష్ గారు, ఇంకా సీనియర్ నాయకులు చాలా మంది ఉన్నారు పేర్లు, వీళ్ళంతా కలిసి బంద్కు పిలుపునిచ్చిన సందర్భంలో నిన్న సిపిఐ సిపిఎం నాయకులను కలిసిండ్రు. ఈరోజు కాంగ్రెస్ బీజేపీ రాష్ట్ర నాయకత్వాన్ని రాష్ట్ర ప్రజలను కూడా కలిసిండ్రు. వాళ్ళంతా కూడా మా బంద్కు సంఘీభావం తెలుపుతా అని హామీ ఇచ్చిండ్రు. ఆయా పార్టీలు కూడా సిపిఐ సిపిఎం ఆల్రెడీ మాతో ఇప్పుడు ఉన్నారు, ఇక్కడ మాతో పాల్గొంటున్నారు. రేపటి సంది ఆ ఇతర రాజకీయ పార్టీలు బీజేపీ, సిపిఐ, మా అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ కూడా బంద్కు మద్దతు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా. నేను కాంగ్రెస్ పార్టీలు ఉన్నా బంద్కు మద్దతు ఇవ్వాలని చెప్పి మీ మా రిక్వెస్ట్ గా మహేష్ కుమార్ గారు, రేవంత్ రెడ్డి గారిని, మా ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే మేమే నలభై రెండు శాతం హామీ ఇచ్చినాం, మనం ఇచ్చినాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మా కాంగ్రెస్ పార్టీ కూడా బంద్కు జయప్రదం చేయాలి. ఈ విషయంలో కూడా అన్ని రాజకీయ పార్టీలు అసెంబ్లీలో ఏ విధంగా అయితే తీర్మానం చేసి ఆమోదం చేసినాయో బంద్లో కూడా అన్ని రాజకీయ పార్టీలు సహకరించినప్పుడే బంద్ సక్సెస్ అవుతుంది. ఈ బంద్లో కూడా ప్రతి బీసీ ఏ వ్యాపారి అయినా కూడా బీసీ వ్యాపారి తను స్వచ్ఛందంగా బంద్ చేసుకోవాలి. ఇతర వ్యాపారులు కానీ ఇతర కులస్తులు కానీ ఎవరైనా ఇతరులు ఉంటారు, వాళ్ళని కూడా మనకు సంఘీభావంగా మనకు వాళ్ళని మద్దతు మద్దతు ఇవ్వమని చెప్పాలి. ఎందుకంటే ఎక్కడ కానీ బంద్ ఫెయిల్ కావాలి. ఎన్నడూ ఇంత రాష్ట్ర చరిత్రలో బీసీలు ఎన్నడూ బంద్కు పిలుపునియాలి. ఫస్ట్ టైం బీసీలు బంద్కు పిలుపునిచ్చిండ్రు. ఒక జాగ్ ఏర్పడ్డారు, జేఏసీ ఏర్పడ్డారు, అన్ని పార్టీలు మద్దతు ఇస్తాను. ఇప్పుడు బంద్ కనుక ఫెయిల్ అయితే మన బీసీల ఆత్మగౌరవం బీసీలనే దెబ్బ కొట్టుకున్నట్టు. బీసీల ఆత్మగౌరవం నిలబడాలి, నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించాలి రాజకీయాలలో. ఇప్పుడు మనం కోరేది రాజకీయాలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు. భవిష్యత్తులో మన విద్యా ఉపాధి రంగాలలో కూడా మన రాజకీయ మన విద్యా విద్యా ఉపాధి రంగాలలో కూడా రిజర్వేషన్ రావాలి. ఇప్పుడు శంకర్ గారు చెప్పిన ఈడబ్ల్యూఎస్కి ఎంత ఎంత పోతానే, ఏ రకంగా పోతానే అని దాని మీద కూడా ఫైట్ చేయాలి. ఇది ఒక రాజకీయ రిజర్వేషన్లతో ఈ జేఏసీ ఆగిపోదు. మన కోరికలన్నీ సాధించే దశ కనుక ఈ తెలంగాణ ఉద్యమం వల్లే మన బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలి. అందుకోసం ప్రతి ఏ కులస్తుడైనా ఏ వర్గస్తుడైనా మనకు సహకరించాలి. ఈ బీసీ బంద్లో ఇప్పుడు మనకు ఎంఆర్పిఎస్ మద్దతు ప్రకటించింది, అన్ని కుల సంఘ నాయకులు మద్దతు ప్రకటించారు, రాష్ట్రంలో ఉన్న అన్ని కుల సంఘ నాయకులు మద్దతు ప్రకటించారు. ఇంతమంది నాయకత్వం మంది చాలా మంది బీసీలు బయట ఉన్నారు. మాట ముక్క పన్నెండు పదిహేను ఇరవై మంది బీసీలు మాత్రమే ఉన్నారు, ఇంకా లక్షలాది మంది బీసీలు బయట ఉన్నారు. మీరు కూడా మా ప్రెస్ మీట్ ఎవరికి వారు ఇళ్లకి వెళ్ళి బయటకు వచ్చి బీసీ నినాదాన్ని అందుకొని రేపు పద్దెనిమిది ఈ నెల పద్దెనిమిది శనివారం పోయే జరగబోయే బంద్ సక్సెస్ చేయాలి. సక్సెస్ చేయకపోతే బీసీలు ఆత్మహత్య చేసుకున్నాడు, వాళ్ళకి వాళ్ళే బీసీలు ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు బయట ఉన్న బీసీలారా మీరు ఆ అవకాశం ఇవ్వకుండా అన్ని పార్టీలు మద్దతు ఇస్తున్నాయి. ఎవరు కూడా మనం భయపడడం అవసరం లేదు. ఏ అగ్రవర్ణ నాయకుడికైనా ఏ రాజకీయ పార్టీ నాయకుడికైనా ఈ సందర్భంగా నేను చెప్తాను, భయపడ అవసరం లేదు. మన బీసీల ఓట్లతోనే వాళ్ళు రాజ్యాధికారం చేపడతారు, ఆ సీట్లలో కూర్చుంటారు. మీరు భయపడితే వాళ్ళు ఇంకా భయపడతారు. కాబట్టి దయచేసి అందరూ కూడా ధైర్యంగా ముందుకు రాండి. మిమ్మల్ని చూసి మీకే గౌరవం. మీరు ఇవాళ ఏ ఎవరైతే ముందుకు వచ్చి బీసీ ఉద్యమంలో పాల్గొని బంద్ సక్సెస్ చేస్తారో వాళ్ళకే రేపు ఈ అగ్రవర్ణ పార్టీ నాయకులు కానీ అగ్రవర్ణ లీడర్లు కానీ వాళ్ళకే విలువిస్తారు. ఇంట్లో కూర్చున్న ఏ విలువ మీరు అనుకుంటారు. మీ ఇంట్లో కూర్చుంటే అన్న బాగా ఉంటాను చూస్తాడు, ఇక సంసారం అంతా చేసి మాకే దోషి పెడతాడు, పోగానే అన్ని పనులు చేస్తాం అనుకుంటారు. మీరు పోతే కింద ఇంకా ఇంటికి వాసి కూడా విలువ ఉద్యమంలో పాల్గొనడానికి విలువిస్తారని చెప్పి సందర్భంగా చెప్తున్నాను. ఖచ్చితంగా ప్రతి బీసీలు వచ్చి ఉద్యమంలో పాల్గొనండి, పద్దెనిమిది తారీఖు బంద్ను సక్సెస్ చేయండి. జరగబోయే భవిష్యత్ ప్రణాళికలు కూడా మీరు మాతో భాగస్వామ్యం కావాలని సందర్భంగా బీసీ జాతీయ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నేను మీకు విజ్ఞప్తిస్తున్నాను.
బీసీ రచయితల సంఘం రాష్ట్ర అధ్యక్షులు.
వేదిక ఏర్పాటు చేసిన శ్రీమనన్న గారికి, శంకరన్న గారికి, మరియు సదన్న గారికి, మరియు వెంకన్న గారికి, మరియు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున బీసీ ఉద్యమకారుల వందనాలు తెలియజేస్తూ, మరి బీసీలకు ఆత్మగౌరవం, అభివృద్ధి, రాజ్యాధికారమే లక్ష్యంగా ఎంతో ఉన్నతమైన లక్ష్యంతో మరి మన బీసీ జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణన్న, జాజుల శ్రీనివాసు మరియు నారగోని ఇంకా తదితరుల పెద్దలు బీసీల కోసం ఇప్పుడు మేల్కోకుంటే ఇంకెప్పుడు మేల్కోమని వాళ్ళు వాళ్ళకున్న సిద్ధాంతాలను పక్కకు పెట్టి ఒక ఐక్య వేదికకు వచ్చి బీసీల తరఫున న్యాయం చేయాలని ముందుకు వచ్చిండ్రు.
నువ్వే మాట్లాడేది.
వారికి ఈ భారతదేశం లోపల ఉన్న యావత్ బీసీల తరఫున వారికి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాము. మరి ఇక్కడ అన్యాయం ఎక్కడ జరుగుతుందంటే ఆరు శాతమే ఉన్న ఓబీసీలకు పది శాతం ఇచ్చి అరవై శాతం ఉన్న బీసీలకు ఇరవై శాతం ఇవ్వడం ఎంతవరకు న్యాయం? మరి కొంతమంది రిజర్వేషన్లే అద్దని అంటారు. మరి తాతలు ముత్తాతలు మా తండ్రులు మేము ఇంకా ఎన్ని రోజులు మీకు బానిసలుగా ఉండాలి? రోజులు మారుతున్నాయి, కానీ ఆ బానిస స్వభావాన్ని మార్చే లక్ష్యం వైపు మమ్మల్ని అడుగులు ఏరిస్తలేరు. మరి ఓట్లు మావైతున్నాయి, సీట్లు పదవులు మీవైతున్నాయి, రాజ్యాధికారం ఎవరి చేతులు ఉంటుందో వాళ్ళు వేసే చట్టాలకు ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనారిటీలు మరి దేనికి నోచని, ఏ బలాలకు నోచని మరి చాలా దీనమైన పరిస్థితుల్లో ఉన్నారు. దీనికి ఒకటే కారణం, తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి కేంద్ర ప్రభుత్వం సహృదయంతో బీసీల పక్షాన నిలబడి మరి తొమ్మిదవ షెడ్యూల్ లోపల ఈ యాభై శాతం దాన్ని పెంపొందించే విధంగా తీసుకొచ్చి బీసీలకు న్యాయం చేయాలి. లేనట్టయితే రాబోయే రోజులల్లా మరి ఇప్పుడు బీసీలకు ఎవరైతే ద్రోహం చేస్తున్నారో వాళ్ళు మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇది ప్రతి ఒక్క బీసీ గుండె రగిలిపోతుంది. ఎందుకంటే ఈ సంస్థ భారతదేశం లోపల ఏది సాధించాలన్నా పవరే. పవర్ అంటే పదవి. ఆ పదవులు మాకు లేకుండా ఇంకెన్ని రోజులు మీ దగ్గర మరి మేము బానిసలుగా చేతులు కట్టుకొని నిలబడాలి. ఇప్పటికైనా బీసీల లోపల చైతన్యం వస్తుంది. ప్రతి విలేజ్లల్లా మీరు రిజర్వేషన్లు ఇచ్చినా ఇయ్యకున్నా మా బీసీలు ప్రతి గ్రామాలల్లా పట్టణాలల్లా ఎంతో విద్య ఉద్యోగ ఉపాధి పరంగా కూడా ఎదుగుతున్నారు. ఇక్కడ ఇంకొక సమస్య ఉన్నది. ఈ బీసీల కనుక రిజర్వేషన్ పెంచినట్టయితే విద్యా ఉపాధితో పాటు ఇంకా వసతులు వీళ్ళకి వస్తాయి, వీళ్ళు ఇంకా ఆర్థికంగా డెవలప్ అవుతారు, వీళ్ళు మన చెప్పు చేతులలో ఉండరనే ఇంకొక సంక్లిష్ట భావంతో కూడా కోర్టుల కేసెస్ మనకు అన్యాయం చేస్తున్నారు. మరి మేము కనుక ఆ రోజు మీ గురించి ఆరు శాతం ఉన్న వాళ్ళకి పది శాతం ఎందుకని మేము అనుకున్నట్టయితే మీకు రాజ్యాధికారం వచ్చేదా? వస్తుంది. ఎందుకంటే ఆ పదవులు మీ చేతుల్లో ఉన్నాయి, చట్టాలు చేసే స్థాయిలో మీరున్నారు. అక్కడ ఉన్న వాళ్ళంతా అగ్రవర్ణాలే కాబట్టి మీకు మీరు సంతకాలు పెట్టుకొని చేస్తున్నారు. ఇది ఇంకా ఫ్యూడలిజానికి, ఇంకా నియంత పాలనకే దారితీస్తుంది కానీ ప్రజాస్వామ్యానికి దారితీస్తలేదు. రాబోయే రోజులల్లా ప్రజాస్వామ్య విలువలు కాపాడడానికి బీసీలు అంటే బీసీలకు న్యాయం చేయకుంటే మరి ఉద్యమం స్టార్ట్ అవుతుంది. ఇప్పటికైనా ఆలోచించి రాష్ట్ర ప్రభుత్వం చేసిన తీర్మానాన్ని ఆమోదిస్తూ కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని బీసీల మనసు మన్నన పొందాలని మేము తెలియజేస్తున్నాము. జై కళాకార్, జై జై కళాకార్, జై బీసీ, జై జై బీసీ.
రజక సంఘం.
యాభై శాతం లోపలనే ఇస్తేనే బాగుంటుంది అనేటువంటిది అదొక గైడెన్స్ ఇచ్చింది. సరే, ఈ మధ్యకాలంలో వీళ్ళు ఇవ్వటం కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఒక గందరగోళమైనటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఇప్పటికైనా మేము అడుగుతా ఉన్నాం, ఖచ్చితంగా నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది అని మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున సంపూర్ణ మద్దతు మేము ప్రకటిస్తా ఉన్నాం. మొన్న జరిగిన శాసనసభలో ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన దీనికి సంబంధించి మా పార్టీ శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారు కొత్తగూడెం, ఆయన కూడా తీసుకున్నాం, నిర్ణయం తీసుకున్నాం. మేము కూడా మొన్న రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక సమావేశం కూడా ఏర్పాటు చేశాం. బీసీలకు కమ్యూనిస్ట్ పార్టీ కట్టుబడి ఉంది, నలభై రెండు శాతం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా మేము కూడా చెప్తా ఉన్నాం. రేపు రానున్న కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయానికి, ప్రతి పోరాటానికి తప్పకుండా కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మా పార్టీ మద్దతు సహకారం ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనప్పటికీ దీని మీద పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి రాబోయే కాలంలో ఇప్పటికే దాదాపుగా గ్రామ స్వపరిపాలన కుంటుపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎలక్షన్స్ జరగకపోతే వల్ల అధికారులే ఇవాళ వాళ్ళ అక్కడ పాలన కొనసాగించేటువంటి పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం దీని మీద నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా సహకరించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి వాళ్ళు ఆడుతున్నటువంటి నాటకం అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను ఇంకొక మాట కూడా మాట్లాడుతా ఉన్నా. ఇవాళ ఏదైతే నాలుగు శాతం ఉన్నటువంటి రిజర్వేషన్స్ ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ ఇరవై శాతం, అరవై శాతం, డెబ్బై శాతం, తొంభై శాతం ఉన్నటువంటి బీసీల మీద ఆధిపత్యం చెలాయిస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో కొనసాగుతా ఉన్నది. మరి వాళ్ళు అధికారంలోకి రావడానికి మాత్రం బీసీలు, ఎస్సీలు, ఎస్టీల ఓట్లు అవసరం వాళ్ళకి. కానీ వాళ్ళ బీసీలకు రిజర్వేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలంటే మరి ఎందుకు వీళ్ళు సహకరించడం లేదు ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ అగ్రకుల నాయకులకు సంబంధించి పైకి మాత్రమే చెప్తున్నారు తప్ప లో లోపల మాత్రం వాళ్ళకు కూడా ఫార్టీ టూ రిజర్వేషన్ కావాలనేటువంటి ఆలోచన అగ్ర కుల అగ్ర కుల వర్గాలకు లేదు అనేటువంటి విషయాన్ని కూడా నేను స్పష్టంగా చెప్తా ఉన్నా. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ కూడా దయచేసి గమనించాల్సిన అవసరం ఏంటంటే మీరందరూ పోరాటం చేయండి, తప్పకుండా మా మద్దతు ఉంటుందని నేను తెలియజేస్తా ఉన్నాను. మీరు ఎలక్షన్స్ రాగానే బీసీలు కావాలి, ఎస్సీలు కావాలి, మాకు కావాలని ఎస్టీలు అంటారు. కానీ వాళ్ళ మరి ఎందుకు మీరు పోరాటం వైపు రావటం లేదు, ఎందుకు ఈ పోరాటంలో పాల్గొనడం లేదు? ఈ న్యాయమైనటువంటి పోరాటం, న్యాయమైనటువంటి డిమాండ్, మరి దీని మీద ఎందుకు మీరు కలిసి పోరాటంలో రాలేదు?
అంతే బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ ఈ నిమ్న జాతి వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఎవరైతే నాలుగు శాతం రిజర్వేషన్లు అనుభవిస్తున్నటువంటి వాళ్ళకు వ్యతిరేకంగా మనం పోరాటం చేయకపోతే రానున్న కాలంలో బీసీ రాజ్యం రాదు, ఎస్సీ రాజ్యం రాదు, ఎస్టీ రాజ్యం కూడా రాదు. మనం అందరం కూడా ఐక్యంగా ఉండి ఒక తాటిపైన ఈ అగ్రవర్ణాలకు వ్యతిరేకంగా మనం పోరాటం చేస్తే తప్ప వచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి బీసీ సోదరులందరూ గమనించి మీరందరూ కూడా బయటకు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చే వరకు అవసరం అనుకుంటే రాజ్ భవన్ ముట్టడి, అవసరం అనుకుంటే రాష్ట్రపతి భవన్ ముట్టడానికి మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలి. తప్పకుండా మా వంతు సహకారం, మా పార్టీ వంతు సహకారం ఉంటుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేపు జరిగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు సంబంధించి పద్దెనిమిది తారీఖు రోజున జరిగే బంద్కు సిపిఐగా మద్దతు ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
తీర్మానం చేయడం జరిగింది. దాన్ని గవర్నర్కి అట్లాగే కేంద్రానికి కూడా పంపించడం జరిగింది. కానీ అది అక్కడే ఎక్కడ వేసినా గొంగళిలాగా అక్కడే ఉన్నది, దాన్ని ముందుకు తీసుకుపోవడం లేదు. ఈరోజు అనేక రకాల శక్తులు ఈరోజు బీసీ రిజర్వేషన్ని అడ్డుకోవడం జరుగుతుంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా అక్కడ ఉన్న న్యాయమైన డిమాండ్లను పరిష్కరించి ఈరోజు బీసీలకు రావాల్సిన న్యాయమైన నలభై రెండు శాతం రిజర్వేషన్లు కూడా అమలు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాము. అట్లాగే ఈరోజు ఏదైతే పద్దెనిమిది తారీఖు ఇచ్చిన ఈ బంద్కు, బీసీ రిజర్వేషన్ల బంద్కు సిపిఎం పార్టీగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మద్దతు ప్రకటించింది. అట్లాగే ఈరోజు పెద్దపల్లి జిల్లాలో కూడా ఏదైతే బీసీ రిజర్వేషన్ కోసము ఈ మద్దతు కోసము ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నారు. దీంట్లో కూడా పెద్దపల్లి జిల్లాలో ఉన్న సిపిఎం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా, నాయకులు కూడా ఈ మద్దతుకు పాల్గొంటారు, ఈ బంద్లో కూడా పాల్గొంటారు అని చెప్పేసి తెలియజేస్తున్నాము. అట్లాగే ఏదైతే రిజర్వేషన్లు అమలు కోసం ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మనం అందరూ కూడా అన్ని రకాల వర్గాలకు చెందిన ప్రజలు ఈరోజు అన్ని పార్టీలలో ఉన్నారు. ఈరోజు ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు కూడా ఈరోజు అన్ని పార్టీలలో ఉన్నారు. కానీ ఈరోజు బీసీ రిజర్వేషన్లకు వచ్చేసరికి మాత్రం మా నాయకుడు ఏమనుకుంటాడు, లేకపోతే మా రాజకీయ నాయకుడు ఏమనుకుంటాడు, మా ఎమ్మెల్యే ఏమనుకుంటారు, మా ఎంపీ ఏమనుకుంటారు, మా ముఖ్యమంత్రి ఏమనుకుంటారు అని ఒక ఆలోచనతో ఈరోజు ఎవరు కూడా చాలా తక్కువ మంది కూడా ఈరోజు ప్రజలకు వస్తున్నారు. కానీ ఎక్కడ కూడా ఎవరు కూడా ఒక నాయకుడు మనం టార్గెట్ చేస్తారని కాకుండా ఈరోజు ప్రజల కోసము, ఈరోజు బీసీలు అందరి కోసం కూడా ప్రజలందరూ కూడా ఈరోజు బీసీ నాయకులు అందరూ కూడా ముందుకు వచ్చి అవసరమైతే పార్టీల నుంచి కూడా బయటకు వచ్చి కూడా రిజర్వేషన్ కోసం కొట్లాడాలి. వీటి అమలు కోసం, వీటి సాధన కోసం కూడా అందరూ కూడా ముందుకు రావాల్సిన బాధ్యత ప్రతి ఒక్క బీసీ బిడ్డ పైన ఉంది. అట్లాగే ఈరోజు ఎస్సీ ఎస్టీ వాళ్ళపైన కూడా ఉంది. దీనికి మద్దతుగా సిపిఎం పార్టీగా పూర్తి మద్దతు తెలియజేస్తున్నామని చెప్పి తెలియజేసి అవకాశం ఇచ్చి మీ అందరికీ కృతజ్ఞతలు.
రాష్ట్ర బీసీ సంఘాలన్నీ మద్దతు పిలుపునిచ్చిన సందర్భంగా దాన్ని విజయవంతం చేయడం కోసం పెద్ద ఎత్తున సమావేశమై అన్ని బీసీ సంఘాలు ఒక తాటిపైకి వచ్చి దాన్ని విజయవంతం చేయాలని ఒక నిర్ణయానికి రావడం జరిగింది. మరి కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ప్రకారం సీఎం ఎనుముల రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి దాన్ని అసెంబ్లీలో అన్ని రాజకీయ పార్టీలతోని ఏక కంఠంతో ఆమోదం తెలిపి గవర్నర్ చేతికి గవర్నర్ దగ్గరికి పంపితే గవర్నరు మరి రిజెక్ట్ చేస్తా, దీన్ని నేను బిల్లు పాస్ చేస్తానని ఇప్పటి వరకు తేల్చకపోవడం చాలా బాధాకరం. తెలంగాణ ప్రాంతంలో ఆనాడు పోరాడితే పోయేదేం లేదు, బాంచన్ సంఖ్యలు అని చెప్పి తెలంగాణ రాష్ట్రం ఎట్లా సాధించినామో ఈరోజు బీసీ హక్కులు శ్రమ మా నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలయ్యే వరకు శ్రమ ఎలక్షన్ పెడతా శ్రమ మేము వాటిని వ్యతిరేకిస్తాం. ఎలక్షన్లు నలభై రెండు శాతం తోటి మరి పార్లమెంటులో కొట్లాడి సీఎం రేవంత్ రెడ్డి గారు మరి రాష్ట్రపతి దగ్గర శ్రమ చేసి బీసీల పక్షపాతిగా నిలవాలని ఈ రోజు మేము బీసీ సంఘాల తరఫున కోరడం జరుగుతా ఉంది. జై తెలంగాణ.
మన ముఖ్యమంత్రి వర్యులు మన బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ అన్ని పార్టీల సమావేశంలో దీనిని గవర్నర్ గారికి పంపించడం జరిగింది. అదే రకంగా మరి ఈ ఫార్టీ టూ రిజర్వేషన్ అనేది సరైందా కాదా, పాస్ అవుతుందా కాదా అనే అటువంటి ఆలోచన కూడా చేయకుండా తూతు మంత్రంగా దీని ద్వారా సంస్థానిక మన లోకల్ ఎలక్షన్లకు తీసుకురావడం జరిగింది. రెడ్డిలలో ఉన్న దాన్ని వాళ్ళు ఎప్పుడైనా కానీ బీసీలను అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు తప్ప బీసీలు కూడా మనుషులే, వాళ్ళని కూడా మనం గౌరవించాలి, వాళ్ళకు కూడా అన్ని హక్కు హక్కులు వచ్చేలాగా వాళ్ళని కూడా మనం ఎంకరేజ్ చేయాలనే విధానంలో అది అగ్రవర్ణాలు మాత్రం లేరు. ఏ రకంగా అంటే ఓట్లు బట్టలు చింపుకునుడు, జెండలు మోసులు మన వంతు అవుతుంది, ఎవరి వంతు బీసీల వంతు అవుతుంది. మనం ఓట్లు వేయడము, వాళ్ళ కోసం బట్టలు చింపుకోవడము, వాళ్ళ కోసం జెండాలు మోయడం మన వంతు అవుతున్నది. వాళ్ళు సీట్లలో కూర్చొని మనల్ని తొక్కడం వాళ్ళ వంతు అవుతున్నది. బీసీలారా మనందరం అడుక్కుంటూ బంద్ చేయాలి, కొట్లాడి మన హక్కులను సాధించుకోవాలి. అడుక్కుంటూ బంద్ చేయాలి ఫస్ట్. అడగనిదే అమ్మ కూడా అన్నం పెట్టదంటారు. మనం అడిగే తీరు అడిగినాం, ఎవ్వరు కూడా మన పట్టించుకుంటలేరు. మీది మీదికి అందరం ఓకే అందరం ఓకే అని చెప్పి నటిస్తున్నారు తప్ప వాస్తవంగా అందరూ అగ్రవర్ణాలు అందరూ బీసీ ద్రోహులే. కాబట్టి ఈ నెల మన బీసీ సంఘాలన్నీ కలిపి జేఏసీగా ఏర్పడి ఈ నెల పద్దెనిమిదిన జరిగిన జరిగే బంద్ తలపెట్టడానికి పద్దెనిమిదో తారీఖు నాడు ముందుకు వచ్చినాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి బీసీ బిడ్డ ఇదే మనకు మంచి అవకాశము. మన దమ్మేందో చూపించాలి, సంపూర్ణంగా బంధును బ్రహ్మాండంగా చూపించాలి. ఒకటే బీసీలు అందరం కలిసి ఏకతాటి మీద కలిసి కొట్లాడితే తప్ప మనందరం హక్కులను సాధించుకోలేము. ఖచ్చితంగా మనందరం కొట్లాడాలి. అది రాజ్భవన్ ముట్టడి కానీ గవర్నర్ ముట్టడి కానీ ఎంత దూరం అన్నా కానీ పోరాడితే పోయేది ఏం లేదు. బానిస సంఖ్యలు తప్ప పోరాడితే పోయేది ఏం లేదు. మనం పోరాడి కొట్లాడితే మన వారసులకైనా హక్కులు సరిగ్గా లభిస్తాయి. మనము వెనుకకు రా వెనుకకు రావాల్సిన సవాలే లేదు. జై బీసీ, జై బీసీ.
అన్ని బీసీ సంఘాలు ఏకమై ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ వేదికపై ఉన్న పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, నేను బీసీ సంఘం మేకపోతుల నరేంద్ర గౌడ్ రాష్ట్ర అధ్యక్షులు, నేను అందులో state general secretary Shellapalli Suresh Goud. ఈ ఈ బీసీ సంఘాల కోసము మేము ఈ రెడ్ల మీద బీసీల పైన రెడ్లు చేస్తున్న ఆధిపత్యాన్ని అది చేస్తూ నలభై రెండు శాతం అన్ని పార్టీలు రిజర్వేషన్ అసెంబ్లీలో తీర్మానం చేసి పంపిస్తే దాన్ని కొంతమంది రెడ్డి నాయకులు దాన్ని అడ్డుకుంటున్నారు.
వాళ్ళ ఇంటికి వస్తా అని చెప్పిన.
మరి ఆ రోజు ఈడబ్ల్యూఎస్ పది శాతం ఇచ్చినాడు బీసీ సంఘాలు ఎవరు కూడా ఏం మాట్లాడలేదు. మరి మనం ఆ రోజు మాట్లాడుంటే వాళ్ళకి వచ్చేవి కావు. ఇకనైనా ఈ రెడ్ల నాయకులు ఇక వీళ్ళు ఒక్కలే మాట్లాడుతున్నారు, ఆ ఓసీలలో ఎవరు మాట్లాడతలేరు. ఇకనైనా కూడా బీసీలకు సహకరించకపోతే రాబో రోజులలో తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని నేను హెచ్చరిస్తూ జై బీసీ, జై జై బీసీ.
రామోదర్ రవీంద్ర మాట్లాడు.